దిల్లీ ఎర్రకోట వేదికగా జరిగే రిపబ్లిక్ డే వేడుకల్లో పాల్గొనేందుకు ఆహ్వానం అందాలంటే ఆషామాషీ కాదు. ఏ రంగంలోనైనా ముఖ్యమైన వ్యక్తి అయి ఉండాలి. లేదంటే మరేదైనా ప్రత్యేక గుర్తింపు పొంది ఉండాలి. అలాంటి అర్హతలేం లేని ఓ కళాశాల విద్యార్థికి రక్షణ మంత్రిత్వ శాఖ నుంచి గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనే ఆహ్వానం లభించింది. ఎవరా యువకుడు? అతనికి అందిన ఆహ్వానం వెనుక విషయం తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
ఢిల్లీలో జరిగే గణతంత్ర వేడుకల్లో పాల్గొనాలని చాలా మందికి ఉంటుంది. కానీ అనుమతి లేదా ఆహ్వానం తప్పనిసరిగా ఉండాలి. ప్రయత్నిస్తే అనుమతి ఎవరికైనా లభించొచ్చు. కానీ రక్షణ శాఖ నుంచి ఆహ్వానం పొందాడీ యువకుడు. అంతేకాదు, కేంద్ర ప్రభుత్వం నుంచి 10,000 నగదు బహుమతి అందుకున్నాడు. ఈ కుర్రాడి పేరు రాచకుల అమృత షాలిన్ జోష్. విజయవాడలోని కేబీఎన్ కళాశాలలో బీకాం కంప్యూటర్స్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. రక్షణ శాఖ నిర్వహించిన గణతంత్ర దినోత్సవ ఆహ్వానం పత్రికా పోటీల్లో ప్రతిభ కనబరిచాడు. జనవరి 26వ తేదీన జరిగే రిపబ్లిక్ పోటీల్లో పాల్గొనేందుకు కేంద్రం నుంచి ఆహ్వానం అందుకున్నాడు. రిపబ్లిక్ డే ఇన్విటేషన్ కార్డు పేరుతో రక్షణ మంత్రిత్వ శాఖ నిర్వహించిన జాతీయ పోటీల్లో వందల మంది విద్యార్థులు పాల్గొనగా 859 ఎంట్రీలను పరిగణలోకి తీసుకుంది. అందులో తమిళనాడుకు చెందిన విద్యార్థి మొదటి స్థానం, అమృత్ రెండో స్థానం, హర్యానా విద్యార్థి మూడో స్థానంలో నిలిచి వేడుకల్లో పాల్గొనే అవకాశం దక్కించుకున్నారు. ఆహ్వాన పత్రికలతో పాటు 10,000 నగదును కేంద్రం వీరి ఖాతాల్లో జమ చేసింది. మువ్వన్నెల జెండా రెపరెపలతో పాటు జాతీయ వేడుకను తెలియజేసేలా ఇండియా గేట్, తాజ్మహల్, కుతుబ్ మినార్, రామమందిరం చిత్రాలు ఉండేలా ఆహ్వాన పత్రిక డిజైన్ చేశాడు అమృత్. నకిలీ ఆహ్వాన పత్రికలు సృష్టించే వీలు లేకుండా 76వ గణతంత్ర దినోత్సవం 2025 పేరిట వాటర్ మార్కు డిజైన్ చేసి ద్వితీయ బహుమతి అందుకున్నాడు.
ఇటీవల మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ వారు మైజీఓవి గవర్నమెంట్ ప్లాట్ఫామ్లో నిర్వహిస్తున్నటువంటి రిపబ్లిక్ డే పెరేడ్కి సంబంధించి కొన్ని వేరియస్ ఈవెంట్స్ అనేది కండక్ట్ చేస్తున్నారు వారు. అందులో భాగంగా రిపబ్లిక్ డేకి ఇన్విటేషన్ కార్డ్ డిజైనింగ్ కాంపిటీషన్ కూడా నాకు ఎంతో ఇష్టంగా అనిపించింది. దాంట్లో నేను పార్టిసిపేట్ చేశాను. ఇన్విటేషన్ కార్డ్ డిజైన్ చేస్తే ఆల్ ఇండియా లెవెల్లో 800 పైగా ఎంట్రీస్ వస్తే అందులో ఆంధ్రప్రదేశ్ తరపున నేను సెకండ్ ప్లేస్లో వచ్చాను. ఈ డిజైనింగ్ అనేది మొత్తం నేను మొబైల్లో డిజైన్ చేశాను. Ministry of Defence, Government of India Republic Day invitation card design చేస్తే ఇక్కడ మన ఇండియాలో ఉన్నటువంటి చారిత్రాత్మకమైన నిర్మాణాలని కనిపిస్తున్నది. అక్కడ నేను డిజైన్ చేశాను. నెక్స్ట్ మన ఇండియా జెండా ఏదైతే ఫ్లాగ్ ఏదైతే ఉందో ఇక్కడ సైడ్స్ అనేది నేను పెట్టడం జరిగింది. పైగా ఇందులో ఇంపార్టెంట్గా ఏంటంటే ఫేక్ ఇన్విటేషన్స్ను కూడా అరికట్టే విధంగా బ్యాక్గ్రౌండ్ వాటర్ మార్క్తో 76th republic డేతో వాటర్ మార్క్ అనేది టెక్స్ట్ ఇవ్వడం జరిగింది.
చిన్నతనం నుంచే డిజైనింగ్ పట్ల ఆసక్తి పెంచుకున్న అమృత్ పలు డిజైన్ పోటీల్లో ప్రతిభ కనబరిచాడు. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు నిర్వహించే అనేక పోటీల్లో పాల్గొని ప్రశంసా పత్రాలు అందుకున్నాడు. కళాశాలలో జరిగే కార్యక్రమాలకు ఆహ్వాన పత్రికలు, ఇతర ప్రచార సామగ్రిని ఆకర్షణీయంగా రూపొందిస్తూ ప్రశంసలు అందుకుంటున్నాడు.
నేను ఇప్పటి వరకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు కండక్ట్ చేస్తున్న వాటిల్లో సుమారు ఒక 200 పైగా ఈవెంట్స్లో పాల్గొనడం జరిగింది. దీంట్లో ఎక్కువగా క్విజెస్ అని, టాస్క్స్ అనేది పెడుతూ పబ్లిష్ చేస్తూ ఉంటారు. దాంట్లో పార్టిసిపేట్ చేసి నేను గెలిచాను. ఇటీవల ఇండియన్ మెట్రాలజికల్ డిపార్ట్మెంట్, ఇది వెదర్కి సంబంధించిన డిపార్ట్మెంట్ మన ఇండియాలో, ఇది 150 ఇయర్స్ సెలబ్రేట్ చేసుకుంటున్నది. దీని సందర్భంగా వాళ్ళు వేరే కాంపిటీషన్ ప్రజెంట్ MyGov ప్లాట్ఫామ్లో ప్రొవైడ్ చేస్తున్నారు. దీంట్లో ఈ ప్లాట్ఫామ్లో కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తున్నాను. దీంట్లో నేను ఈ మధ్య సోవరిన్ అంటే మెమోంటో డిజైన్ కూడా చేశాను, వేరియస్ కొత్త కొత్తవి. ఐఎండిలో నేను బ్యాడ్జ్ క్రియేట్ చేశాను. దాంతోపాటు ఎస్ఏ రైటింగ్లో కాంపిటీషన్లో కూడా నేను పార్టిసిపేట్ చేశాను సార్.
అమృత్లో చాలా విభిన్నమైన స్కిల్స్ ఉన్నాయండి. దాంట్లో వచ్చేసరికి మా లిటరీ క్లబ్లో యాక్టివిటీగా ఉంటాడు, ప్రజ్ఞ డిబేట్ అండ్ లిటరీ క్లబ్లో. దాంతోపాటు పోస్టర్ మేకింగ్ వెళ్తాడు, కాలేజ్కి వెళ్తాడు, పెయింటింగ్స్ వేస్తాడు. దీనిలో ఉన్న ప్రతిభని కొన్నిసార్లు మేము ఐడెంటిఫై చేసి మేము స్టేట్ ప్రోగ్రామ్స్ కానీ, నేషనల్ ప్రోగ్రామ్స్ కానీ, డిస్ట్రిక్ట్ లెవెల్ ఏ ప్రోగ్రామ్స్ జరిగినా సరే అమృత్ మేము ఎంకరేజ్ చేస్తూ ఉంటాం. ఆ ఈవెంట్స్కి వెళ్ళడానికి మేము ఎంకరేజ్ చేసి ప్రొవైడ్ చేసి అన్ని రకాలైన ఫెసిలిటీస్ ఇస్తాం. ఎవరైతే టాప్ 3లో ఉంటారో వాళ్ళకి పెరేడ్ రావడానికి ఇన్విటేషన్తో పాటు ఒక 10,000 నగదు బహుమతి కూడా ఇస్తారు. మా స్టూడెంట్కి 10,000 నగదు బహుమతితో పాటు ఇన్విటేషన్ కూడా వచ్చింది సార్ పెరేడ్ రావడానికి.
గణతంత్ర వేడుకల్లో పాల్గొనేందుకు రక్షణ మంత్రిత్వ శాఖ నుంచి ఆహ్వానం పొందడం అరుదైన గౌరవం. అలాంటిది చిన్న వయసులోనే ఈ అవకాశం దక్కించుకున్నాడు అమృత్. అభిరుచికి అధునాతన టెక్నాలజీ జోడించే అరుదైన ఆహ్వాన పత్రికలతో అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాడీ క్రియేటివ్ డిజైనర్.